ఈటలకు కాంగ్రెస్ ఆఫర్ ఇదేనా? నమస్తే. తెలంగాణ కాంగ్రెస్ లోకి పెద్ద ఎత్తున చేరికలు కొనసాగుతున్నాయి. పలువురు కీలక నేతలు హస్తం గుట్టికి చేరారు. ఈ క్రమంలోనే బీజేపీ కీలక నేత ఈటెల రాజేందర్ సైతం కమలాన్ని విడి కాంగ్రెస్ గుట్టికి చేరనున్నట్లు వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఈటెల కాంగ్రెస్ గుట్టికి చేరుతారని ప్రచారం సాగింది. అయితే ఆయన కమలంలోనే కొనసాగారు. బీజేపీ తరపున అసెంబ్లీ బరిలో దిగి 2 స్థానాల్లో పోటీ చేసి 2 చోట్ల ఓటమి చవిచూశారు. ఇక ఇప్పుడు ఆయన లోక్సభ బరిలో దిగడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఆయన కోరుకున్న సీట్లు ఇచ్చే విషయంలో బీజేపీ అధిష్టానం క్లారిటీ ఇవ్వడం లేదని, దీంతో ఆయన అసంతృప్తితో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒకే ఒక్క పిక్ ఈటెల కాంగ్రెస్ లోకి వెళ్లనున్నారనే వార్తలకు మరోసారి బలాన్ని ఇచ్చింది. తాజాగా కాంగ్రెస్ లో చేరిన పట్నం మహేందర్ రెడ్డి అలాగే మైనంపల్లి హనుమంతరావుతో కలిసి ఈటెల రాజేందర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర రాజకీయాలపై చర్చించినట్టు వార్తలు వచ్చాయి. అంతేకాక ఈ భేటీయే ఈటెల రాజేందర్ హస్తం గుటికి వెళుతున్నారనే చర్చకు కారణమైంది. ఇక గత కొద్ది రోజులుగా etela rajender BJP high command మీద అసంతృప్తితో ఉన్నారని అంటున్నారు. మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేందుకు ఆయన టికెట్ అడుగుతున్నారు. కానీ హైకమాండ్ ఏదీ తేల్చడం లేదని, దీంతో రంగంలోకి దిగిన కాంగ్రెస్ ఈటెల రాజేందర్ కు ఆఫర్ ఇచ్చేందుకు ఓకే చెప్పిందని, ఇప్పటికే రేవంత్ తో ఈటెల చర్చలు కూడా జరిపారని, అందులో భాగమే తాజా భేటీ అని పెద్ద ఎత్తున కథనాలు ప్రసారమయ్యాయి. అయితే ఈ వార్తలపై ఈటెల క్లారిటీ ఇచ్చారు. బీజేపీ కార్పొరేటర్ నరసింహారెడ్డి గృహప్రవేశానికి తాను హాజరయ్యానని, ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చారని తెలిపారు. ఈ సమావేశంలో వారితో కలిసి తాను భోజనం చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ నేతలతో తాను ప్రత్యేకంగా భేటీ కాలేదన్నారు. ఆ కార్యక్రమంలో అందరితో కలిసి మాట్లాడాను, అందరితో కలిసి భోజనం చేశానని, అంతే తప్ప కాంగ్రెస్ లో చేరేందుకు కాదని స్పష్టం చేశారు. అయితే ఈటెల క్లారిటీ ఇచ్చినా భేటీ వెనుక అసలు కారణం ఏదో ఉందనే టాక్ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే బీజేపీలో ఈటెలకు తను కోరుకున్న స్థాయి ప్రాధాన్యత దక్కడం లేదు. ఇప్పుడు కోరుకున్న సీటు కూడా దక్కుతుందో లేదో తెలియదు. అలాగే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈటెలకు ఇప్పటి వరకు ఎలాంటి కీలక బాధ్యతలు ఇవ్వలేదు. దీంతో ఆయన హస్తంగుటికి చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లో అదే జోరును కొనసాగించాలని చూస్తోంది. ఈ క్రమంలోనే పార్టీలోకి కీలక నేతలను చేర్చుకుంటున్నారు. ఇప్పటికే 6-7 కీలక నేతలు హస్తం తీర్థం పుచ్చుకోగా ఈటెల కూడా చేరితే కాంగ్రెస్ కు మరింత బలం పెరుగుతుందని అనడంలో ఎలాంటి సందేహం లేదు. సర్వేలు సైతం లోక్సభలో కాంగ్రెస్ కే మొగ్గు చూపుతున్నాయి. ఈ క్రమంలో ఈటెలను కూడా పార్టీలోకి ఆహ్వానించి ఆయనకు 2-3 సెగ్మెంట్ల బాధ్యతలు ఇస్తే అది కాంగ్రెస్ కు హెల్ప్ అవుతుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇదే సమయంలో ఈటెల సరికొత్త వ్యూహానికి తెరతీశారని, పార్టీ మార్పు ప్రచారం కూడా అందులో భాగమేనని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. కరీంనగర్ సీటు తనకు ఇవ్వరని తెలియడంతో మల్కాజ్గిరి సీటును ఈటెల డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే మల్కాజ్గిరిలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. మరోవైపు ఈటెలను మెదక్ నుంచి బరిలో దింపాలని అధిష్టానం యోచిస్తున్నట్లు సమాచారం. అయితే దుబ్బాకలో ఓడిపోయిన రఘునందన్ కూడా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఆయన మెదక్ నుంచి సీటు ఆశిస్తున్నట్టు సమాచారం. దీంతో అక్కడ కూడా ఈటలకు పోటీ తప్పని పరిస్థితి. పైగా మెదక్ నుంచి పోటీ చేసేందుకు ఈటల విముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈటల పార్టీ మార్పు ప్రచారం పేరుతో అధిష్టానాన్ని ఆలోచనలో పడేసే వ్యూహం పన్నారంటూ బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తాను డిమాండ్ చేసినట్టు మల్కాజ్గిరి టికెట్ ఇవ్వాలని, లేదంటే కాంగ్రెస్ లో చేరి కరీంనగర్ నుంచి బండి సంజయ్ మీద పోటీ చేస్తానంటూ అధిష్టానానికి పరోక్షంగా వార్నింగ్ ఇవ్వడమే ఇందులోని ప్రధాన అంశమంటూ బీజేపీ వర్గాల్లో ఆసక్తికర చర్చ తెరమీదకొచ్చింది. అయితే ఈటలకు ఆ అవసరం లేదని ఆయన అనుచరులు అంటున్నారు. ఇక కాంగ్రెస్ మాత్రం ఈటల వస్తే ఆహ్వానించడానికి రెడీగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈటల తెలంగాణలో అధిక ఓటు బ్యాంకు ఉన్న ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన నేత, అలాగే ఉద్యమకారుడు. అందుకే ఈటలకు అటు సామాజికంగా ఇటు ఉద్యమ పరంగా పార్టీలకు అతీతంగా పరిచయాలు ఉన్నాయి. ఈటల వస్తే అవన్నీ తమకు లభిస్తాయని కాంగ్రెస్ భావిస్తోంది. 50 లక్షల జనాభా కలిగిన ముదిరాజ్ కులానికి బీఆర్ఎస్ గత ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదనే అసంతృప్తి ఆ వర్గంలో ఉంది. వాళ్ళు బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా ఉన్నారు. అయితే ఈటల వలన బీజేపీకి మొగ్గు చూపే ఛాన్స్ ఉంది. అందుకే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అలాగే యూత్ జనాభాలో ముదిరాజ్ యువత ఎక్కువగా ఉంది. యువత బీజేపీకి మళ్లే ఛాన్స్ ఉంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కూడా ప్రధాన ప్రత్యర్థిగా ఉంటుంది. అందుకే బీజేపీకి ఆ అడ్వాంటేజ్ ఇవ్వకుండా బీఆర్ఎస్ కి చెక్ పెడుతూ ముదిరాజ్ ఓట్లు ఏకపక్షంగా హస్తం వైపు రావాలంటే ఈటల వంటి నేత కాంగ్రెస్ లో ఉండటం ఉత్తమమని ఆ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాక అసెంబ్లీ ఎన్నికల ముందు ముదిరాజ్ ఆత్మగౌరవ సభను బీజేపీ ఓన్ చేసుకుంది. దీంతో ఆ వర్గం కొంత బీజేపీకి అనుకూలంగా ఉంది. అందుకే ఈటలను చేర్చుకుని ఆ వర్గానికి మరింత చేరువ కావాలని కాంగ్రెస్ భావిస్తోంది. అంతేకాక ముదిరాజ్లలో బలంగా ఉన్న నీలం ముదిరాజ్ కూడా కాంగ్రెస్ లోకి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. ఇలా బలమైన నేతలతో ఓట్లు సంఘటితం చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. అలాగే మెదక్, జహీరాబాద్లలో ముదిరాజ్ల ఓట్లు ఎక్కువ. అక్కడ బీఆర్ఎస్ స్ట్రాంగ్ గా ఉంది. ముఖ్యంగా మెదక్ లోను సభా స్థానంలో బీఆర్ఎస్ కి తిరుగులేని ఆధిక్యత ఉంది. అందులో ఆ రెండు నియోజకవర్గాల బాధ్యతలు ఈటలకు ఇచ్చి రెండు స్థానాల్లో పాగా వేసేలా ప్లాన్ చేస్తోంది. అలాగే ఈటలతో పాటు కొందరు కీలక నేతలు హస్తంగూటికి వస్తే ఆ మేరకు కాంగ్రెస్ కి లాభం కలిగే ఛాన్స్ ఉంది. ఈటల సేవల్ని లోక్సభ ఎన్నికల్లో ఉపయోగించుకోవాలని, ఆ తర్వాత ఆయన స్థాయికి తగ్గ రీతిలో గౌరవప్రదమైన పదవి ఇచ్చే యోచనలో కాంగ్రెస్ ఉన్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై కాంగ్రెస్ నుంచి కూడా అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే ఈటల విషయంలో ఏదో ఒక క్లారిటీ రానున్నట్టు సమాచారం.